తృణధాన్యాలు 10,000 సంవత్సరాలుగా మానవ ఆహారంలో ఒక భాగం. అయితే ఆధునిక ఆహారం మన జీవితాల్లోకి చేరడంతో పాటు ప్రకృతి ప్రసాదితాలను పక్కకు పెట్టాం. అయితే మనం తీసుకుంటున్న పాలియో డైట్ వంటి అనేక ఆధునిక ఆహారం ఆరోగ్యానికి హానికరమని పోషకాహార నిపుణులు హెచ్చరిస్తూనే ఉన్నారు. శుద్ధి చేసిన ధాన్యాలు అధికంగా తీసుకోవడం వలన ఊబకాయం వంటి అనేక ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. అయితే తృణధాన్యాలు మంచి ఆరోగ్యకరమైన శరీరానికి హాని కలిగించవని ఫుడ్. తృణధాన్యాలు తినడం మధుమేహం, గుండె జబ్బులు, అధిక రక్తపోటుతో అనేక వ్యాధులను నివారిస్తుంది. రోజు తృణధాన్యాలు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో అధికంగా వినియోగించే తృణధాన్యాలు వరి, గోధుమ. అధికంగా వినియోగించే చిరుధాన్యాలు జొన్నలు, సజ్జలు, రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు, రాగులు, సాములు, అరికెలు, ఊదలు, అవిసెలు. వీటినే తృణధాన్యాలు అంటారు. వీటిలోని పిండి పదార్థాల వల్ల దైనందిన అవసరాలకు సరిపడ శక్తిని 70 నుంచి 80% ఇస్తాయి. అంతేకాదు ఇతర పోషక పదార్థాలైన మాంసకృతులు, కాల్షియం, ఐరన్, ప్రోటీన్లు, పీచు పదార్థాలు, బి కాంప్లెక్స్ విటమిన్లను కూడా అందజేస్తాయి. ఇవి మనిషికి వచ్చే రకరకాల వ్యాధులను దరిచేరనివ్వవు.